వంట గ్యాస్ వాడకందారులు కాలం చెల్లిన సురక్ష రబ్బర్ ట్యూబులు వెంటనే మార్చుకోవాలని తెలంగాణ వంట గ్యాస్ డీలర్ల అధికార ప్రతినిధి పివి మదన్ మోహన్ అన్నారు. వంట గ్యాస్ వాడకందారులు కాలం చెల్లిన సురక్ష రబ్బర్ ట్యూబులు వెంటనే మార్చుకోవాలని తెలంగాణ వ- వంట గ్యాస్ డీలర్ల అధికార ప్రతినిధి, హుజురాబాద్ అంబుజా గ్యాస్ ఏజెన్సీ అధినేత పివి మదన్ మోహన్ పిలుపునిచ్చారు. సోమవారం నాడు రాత్రి హుజురాబాద్ అంబుజా గ్యాస్ ఏజెన్సీలో షోరూమ్ స్టాఫ్, డెలివరీ సిబ్బందికి పునశ్చరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ తరగతుల్లో ఏజెన్సీ ద్వారా కస్టమర్లకు అందిస్తున్న గ్యాస్ సిలిండర్లు, కస్టమర్ల భద్రత కొరకు చేపడుతున్న కార్యక్రమాలపై సమీక్షించారు. భారత ప్రభుత్వం పెట్రోలియం మంత్రిత్వ శాఖ గత ఏప్రిల్ నుండి అన్ని ఆయిల్ సంస్థలు ఎల్పీజీ వాడకందారులకు ప్రాథమిక భద్రతా చర్యలు, బేసిక్ సేఫ్టీ చెక్స్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని, ఇందులో భాగంగా డెలివరీ బాయ్ కస్టమర్ ఇంటిని సందర్శించి ఎనిమిది అంశాలతో కూడిన ప్రశ్నావళితో వంట గ్యాస్ స్థితిగతులపై పరిశీలన జరిపే కార్యక్రమం కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం చేపట్టిన డెలివరీ సిబ్బందికి ఆయిల్ కంపెనీలు కొంత ఆర్థిక వెసులుబాటు కల్పిస్తున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ దేవేందర్ రెడ్డి, సిబ్బంది కనకయ్య, చిరంజీవి, ప్రభు, దామోదర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.